ఎన్నికల ప్రచారం సందర్భంగా అభ్యర్థులు చంద్రగిరి నియోజకవర్గంలో ycp ఎమ్మెల్యే అభ్యర్థి chevireddy mohith reddy విస్తృతంగా పర్యటిస్తున్నారు. ప్రజలకు తాను చేసిన అభివృద్ధిని వివరించి మద్దతు కోరుతున్నారు. గత రెండుసార్లు తన తండ్రి chevireddy bhaskar reddyని గెలిపించినట్లే ఈసారి తనను కూడా ఎమ్మెల్యేగా గెలిపించాలని అడుగుతున్నారు. పగలు రాత్రి అనే తేడా లేకుండా ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రచారంలో ప్రజలు ఏమంటున్నారన్న దానిపై chevireddy mohith reddyలో మా ప్రతినిధి Varma face to face.
Y C P M L A అభ్యర్థి chevireddy mohith reddy విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. పగలు రాత్రి అనే తేడా లేకుండా కూడా వాడవాడలోకి వెళ్ళి కూడా ప్రజలను పలకరిస్తున్నారు. సంక్షేమ పథకాలను వాళ్ళకి వివరిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు mohith reddy గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఉంది మీ ప్రచారం? ప్రజల స్పందన ఎలా కనిపిస్తుంది?
ఏ ఇంటికి పోయినా ఏ ఊరికి పోయినా ప్రజలందరూ జగనన్ని మేము గెలిపించుకుంటామని చెప్పి ఒక బలంగా నినాదం వినపడుతూ ఉంది. ఈరోజు తిరుమల నగర్ పంచాయతీలో తిరగడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా ఈరోజు జగనన్న మీద ఉన్న ప్రేమ, నాన్నగారి ప్రేమ ఈరోజు నా మీద చూపించడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ ఒక్క పంచాయతీకి ఏడు కోట్ల రూపాయల పైన నిధులు కేటాయించి పంచాయతీలో రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, సమావేశ మందిరం కావచ్చు, ధ్యాన మందిరం కావచ్చు, నాలుగు ఆర్ఓ ప్లాంట్లు కావచ్చు, అదేవిధంగా సచివాలయ భవనాలు కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో వంద శాతం కంప్లీట్ చేసి ఈరోజు ప్రోగ్రాంకి వస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు రెండు లక్షల రూపాయల పైన ఈరోజు సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. వ్యక్తిగతంగా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో వాళ్ళకి సేవ చేసే దాంట్లో మేము ముందున్నాము. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు లాస్ట్ టైం కన్నా ఈసారి అత్యధికంగా నన్ను ఆశీర్వదిస్తారు, నాకైతే బలమైన విశ్వాసం అయితే ఉంది.
ప్రచారంలో వెళ్ళినప్పుడు ప్రజల స్పందన ఎలా వస్తుంది? వాళ్ళు సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు కానీ వాళ్ళంతా ఏం చెప్తున్నారు?
ఒకటే మాట చెప్తున్నారు, వన్స్ మోర్ జగనన్న, జగనన్న గెలిపించుకుంటేనే ఈ సంక్షేమ పథకాలు వస్తాయనేది బలంగా ప్రతి ఒక్కరిలో నినాదం వినిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు టీడీపీ మాటలు, టీడీపీ నాయకులు ఎన్ని మాట్లాడినా ఎన్ని వాగ్దానాలు ఇచ్చినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. వాళ్ళని రెండు వేల పద్నాలుగు ఇచ్చిన మేనిఫెస్టో తీసుకువచ్చి ఓట్లు అడగాల్సిందిగా మేము కూడా మా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ ఒక్కరిని రెండు వేల పద్నాలుగు టీడీపీ మేనిఫెస్టో చూసి ఇప్పుడు ప్రజెంట్ మేనిఫెస్టో చూస్తే మాత్రం తప్పకుండా వాళ్ళకి ఓటు అడిగే హక్కు కూడా లేదని మాత్రం తెలియజేస్తున్నాను.
అలాగే ఇక్కడ స్థానిక ప్రజలు కూడా ఉన్నారు. మనకు ఎమ్మెల్యే అభ్యర్థి గారి సమక్షంలో అడుగుదాం. ఎలా ఉన్నాయండి? మీరు గత గవర్నమెంట్ చూశారు, ఇప్పుడు చూశారు, సంక్షేమ పథకాలు అందుతున్నాయా? మీ దగ్గరికి వచ్చి మీ ఓట్లు అడుగుతున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు జగనన్న ప్రవేశపెట్టిన పథకాల్లో పద్దెనిమిది వందల ఏడు వందల యాభై రూపాయలు ఆసరా తీసుకుంటాం. అదే నా భార్యకు కూడా తీసుకుంటాం. మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు కూడా అందరూ అమ్మ ఒడి, ఇంకా ఈ జగనన్న పథకాలు నవరత్నాలు ఉన్నాయి కదా, అవన్నీ ప్రతి ఒక్కరికి అమ్మ ఒడి, ఫీజు రియంబర్స్మెంటు
అంటే ఇప్పుడు mohith reddy గారు చెప్పినవన్నీ మీకు అందుతున్నాయా పథకాలు?
అందుతుండే.
అందుతున్నాయి.
ప్రతి ఒక్కరికి అందుతున్నాయి, అందుతుండే కదా. ఇప్పుడు మేమంతా మళ్ళా ఆయనే జగన్ ప్రభుత్వమే రావాలని.
అంటే ఇప్పుడు చెవిరెడ్డి గారు గత పదేళ్ళుగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన చేశారు. ఇప్పుడు mohith reddy గారు కూడా అలాగే ఉంటారని మీరు అనుకుంటున్నారు?
mla chevireddy bhaskar reddy sir గారు సారు కనీసం కరోనా వచ్చినప్పుడు మా ప్రజల్లో ఆదుకోండి ఇదేమో విధానం కానీ, ఎవరికన్నా బాధలు వస్తే కనీసం ఫోన్ చేస్తే వచ్చి ఆదుకునే విధానం కానీ మేమంతా సంతృప్తిగా చెందినాం సార్.
ఆయనకన్నా ఇంకా ఈయన ఎక్కువ చేస్తాను అనుకుంటున్నాం మేము.
అదే జనం కూడా చెప్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఈ మాటలు వింటా ఉంటే?
నిజంగా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మా జనం రుణం తీర్చుకోవడానికి నాకు మరింత బాధ్యత పెరిగిందని నేను భావిస్తున్నా. తప్పకుండా దీనికి పనిచేసిన దానికంటే మమ్మల్ని ఆశీర్వదిస్తే రెట్టింపు ప్రజల కోసం కష్టపడి వాళ్ళందరికీ మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నిస్తాను తెలియజేస్తున్నా.
అంటే జనం అంచనా కూడా మీ తండ్రి గారి ఆ స్థాయిలో కూడా మీరు పనిచేయాలని చెప్పి వాళ్ళు కూడా కోరుతున్నారు. మరి ఆ అంచనాలు నిలబెట్టుకుంటారా?
తప్పకుండా నా సాయశక్తుల తప్పకుండా నా వంతు కృషి తప్పకుండా చేస్తానని తెలియజేస్తున్నాను.
అది mohith reddy గారు చెప్తున్నారు. మనం అట్లాగే ప్రజలు ఇక్కడ ఉండే స్థానికులను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అయితే చాలా మంది పథకాలు తమకు అందుతున్నాయని చెప్పి కూడా వాళ్ళంతా కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద రాజకీయ ఎన్నికల ప్రచారం సందర్భంగా రాత్రి పగలు కూడా అభ్యర్థులు ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది త్రి చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి వైసీపీ అభ్యర్థి mohith reddy ప్రచారానికి సంబంధించి తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Chandragiri.